అందరికీ నమస్కారం. Welcome to A V Gorgeous Kitchen. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఏవీ గార్జియస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఈరోజు ఈ వీడియోలో madugappalu ఎలా టేస్టీగా చేసుకోవాలో పక్కా కొలతలతో చూపించబోతున్నాను. అంతేకాకుండా చాలా crispy గా కూడా వస్తాయి. చూడండి ఎంత crispy గా ఉన్నాయో. ఈ అప్పాలను తయారు చేయడానికి ముందుగా
మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, దానితో ఒక గ్లాసు శనగపిండిని తీసుకుంటున్నాను. దీనిని జల్లించుకోవాలి. అదేవిధంగా శనగపిండిని ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక ఒక గ్లాసు బియ్యపిండిని కూడా తీసుకుంటున్నాను. దీనిని కూడా ఒకసారి జల్లించుకోవాలి. మనం రెండు గ్లాసుల పిండిని తీసుకున్నాం కదా, అందుకని రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. రెండు స్పూన్ల ఉప్పును వేసుకోవాలి. రెండు స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. ఈ నువ్వులను గాలించి వేసుకోవాలి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు చిటపటలాడుతాయి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో సరిగ్గా కలియనట్టు అనిపిస్తే చేతితో బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం రుచి చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఒక గ్లాస్ పిండికి ఒక స్పూన్ ఉప్పు మరియు ఒక స్పూన్ కారం, ఈ లెక్క కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు రోట్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వెల్లుల్లి రెమ్మలను వేసి కచ్చా పచ్చాగా దంచాలి. ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు గిన్నెలో కొద్దిగా వాటర్ని తీసుకొని మనము దంచుకున్నటువంటి జీలకర్ర మరియు వెల్లుల్లి పేస్టును ఈ వాటర్లో వేయాలి. వేసి ఒకసారి చేత్తో ఇదంతా మిక్స్ చేయాలి. దీనివల్ల ఈ వాటర్కి జీలకర్ర మరియు వెల్లుల్లి ఫ్లేవర్ అనేది పడుతుంది. ఇప్పుడు ఈ వాటర్ని మనము ఉప్పు కారం పిండిలో కలిపి పెట్టుకున్నాం కదా, వడబోసుకుంటూ పోయాలి. మొత్తం వాటర్ని ఇలా పిండిలో వడబోసుకున్న తర్వాత పిండిని చేత్తో బాగా కలపాలి. దానివల్ల వెల్లుల్లి మరియు జీలకర్ర ఫ్లేవర్ అనేది పిండికి బాగా పడుతుంది. దాంతో మన madugappalu చాలా టేస్టీగా తయారవుతాయి. ఇలా పిండికి మొత్తం ఆ వాటర్ని పట్టించిన తర్వాత మనం ఇక్కడ రెండు గ్లాసుల పిండిని తీసుకున్నాం కదా, రెండు స్పూన్ల ఆయిల్ను బాగా వేడి చేసి ఈ వేడి నూనెను ఈ పిండిలో పోయాలి. ఆయిల్ వేడిగా ఉంది కదా, కాబట్టి చేత్తో కలపకూడదు. ముందుగా స్పూన్తో ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. లేదంటే పిండిని ఒకసారి ఈ నూనె ఉన్న ప్లేస్లో వేసి కాస్త చల్లారిన తర్వాత ఒకసారి అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. దానివల్ల మన appalu కరకరలాడుతూ వస్తాయి. ఈ నూనెను మొత్తం ఈ పిండికి పట్టించిన తర్వాత మనకు పిండిని ఒకసారి ఇలా పట్టుకుంటే ఇలా ముద్దలాగా రావాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా పిండి అప్పాలకు రెడీ అయినట్టు. అప్పుడు మన appalu కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ కలపాలి. ఇందులో ముందుగానే వాటర్ని పోసుకున్నాం కాబట్టి వాటర్ కొంచెం తక్కువగానే పడుతుంది. జీలకర్ర వాటర్ని పోసాం కదా, వాటి గురించి చెప్తున్నాను.
కాబట్టి వాటర్ కాస్త తక్కువగానే పడతాయి, చూసుకుంటూ పోసుకొని కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండిని ముద్దలాగా కలపాలి. చూడండి, పిండిని ఇలా ముద్దలాగా కలపాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మడగప్పాలను చేసుకునే పావు ఉంటుంది కదా, మడుగుల పావు. ఇప్పుడు దీని లోపల సైడ్ కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. appalu చాలా ఈజీగా ఈ మడుగుల పావు నుండి బయటికి వస్తాయి. ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ఇందులో త్రీ హోల్స్ ఉన్నటువంటి బిళ్ళను ప్లేస్ చేయాలి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇందులో ఈ విధంగా ప్లేస్ చేయాలి. ఆ తర్వాత దీన్ని క్లోజ్ చేసుకోవాలి. ఈ మడుగుల పావు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా, ఇది మనందరికీ తెలిసిందే. దీనిని ఎలా యూజ్ చేయడం అనేది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. దీని మూత ఇలా టైట్గా పెట్టుకున్న తర్వాత దీనిని ఒకసారి ఇది టైట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇది చాలా టైట్గా అయిపోయింది. దీనిని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కుతూ ఉండగా మనం
ఇలా ఒక కాటన్ క్లాత్ని తీసుకొని ముందుగా మడుగులని దీనిపైన అన్నింటినీ రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా అన్నింటినీ పిండి మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవడంతో మనకు appalu చేయడం చాలా ఈజీ అయిపోతుంది.
ఈ విధంగా పిండి మొత్తాన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత నూనె వేడెక్కిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. దానికోసం కరివేపాకును ఇలా ఆయిల్లో పెట్టినప్పుడు బుడగలు వస్తే ఆయిల్ మనకు పర్ఫెక్ట్గా వేడైనట్టు. ఇప్పుడు మనం ఆయిల్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగు నాలుగు అప్పాలను ఒకే ఒకేసారి ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో appalu వేయగానే ఇలా బుడగల్లాగా వస్తాయి కదా, ఆ బుడగలు కాస్త తగ్గిన తర్వాత వాటిని ఇంకొక సైడ్కు టర్న్ చేసుకోవాలి. appalu గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఆయిల్ నుండి బయటకు తీసేయాలి. దాంతో మన crispy మరియు tasty madugappalu మనకు సిద్ధమైనట్టే. మన madugappalu సిద్ధమయ్యాయి. చూడండి ఎంత crispy గా వచ్చాయో, చాలా tasty గా కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.